డేంజర్ జోన్ లో సనత్ నగర్ తీవ్ర స్థాయిలో వాయు కాలుష్యం. మీటర్లో 431 AQI నమోదంట. దేవుడా, ఏంది 431? హైదరాబాద్లో సనత్ నగర్లో ఎయిర్ క్వాలిటీ డేంజర్ లెవెల్స్కి చేరింది. సోమవారం ఏకంగా 431 ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ నమోదైంది. సోమవారం మధ్యాహ్నం 3 గంటల ప్రాంతంలో ఈ వాల్యూ నమోదైందని, క్రమంగా ఈ లెవెల్స్ తగ్గుతూ వచ్చాయని టీజీపీసీబీ అధికారులు తెలిపారు. మరోవైపు గ్రేటర్లో సగటున 108 AIQ నమోదవుతుందని, జూ పార్క్లో 135, పటాన్చెరులో 112 తప్ప గ్రేటర్లో గాలి నాణ్యతను సూచించే 14 స్టేషన్లో ఎక్కడా 100 AQI దాటలేదని స్పష్టం చేశారు. ఇప్పుడే ఇట్లా ఉంటే ఇంకా సమ్మర్లో పరిస్థితి ఎట్లా ఉంటుంది? ఇది ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్లో గాలి నాణ్యత 0 నుంచి 50 లోపు నమోదైతే ఆ గాలి చాలా స్వచ్ఛంగా ఉన్నట్టు తెలుపుతారు. 51 నుంచి 100 ఉంటే గాలి నాణ్యత సంతృప్తికర స్థాయిలో ఉన్నట్టు చెప్తారు. 101 నుంచి 200 మధ్య ఉంటే మోడరేట్ అంటే ఓకే, కాస్త అనారోగ్యం. ఇక 200 నుంచి 300 ఉంటే పూర్ క్వాలిటీ అంటారు. 301 నుంచి 400 వరకు ఉంటే అసలు వెరీ వెరీ పూర్ అంటారు. ఇక్కడ ఇది 400 దాటిపోయింది చూసారా? అంటే ఈ గాలి పీల్చడానికి పనికిరాదు. ఈ గాలి పీలిస్తే దాదాపు ఒక పెట్టె సిగరెట్ తాగిన సమానం అనమాట. మనం ఒక పెట్టె సిగరెట్ తాగితే ఎంత మన లంగ్స్ అయితే దెబ్బతింటాయో, ఈ గాలి పీలిస్తే అంత దెబ్బతింటాయి మన లంగ్స్. ఇక 401 నుంచి 500 వరకు అత్యంత ప్రమాదకరమైన స్థాయి అని చెప్పొచ్చు. సోమవారం సనత్ నగర్లో 431 AQI నమోదైంది. నిరుడు నవంబర్ 25న సనత్ నగర్లో 298, డిసెంబర్లో 229, జనవరిలో 171గా AQI నమోదైంది. సనత్ నగర్ ఇండస్ట్రీ ఏరియా కావడంతో ఎప్పుడు అసాధారణంగా వాల్యూస్ నమోదవుతూ ఉంటాయి. అయితే ఎప్పుడు లేనంతగా సోమవారం ప్రమాదకర స్థాయిలో వాల్యూస్ రికార్డు కావటం ఆందోళన కలిగిస్తుంది. మీటర్ పక్కన జనరేటర్స్ ఉన్నాయి. హైదరాబాద్లోని సనత్ నగర్ ఎయిర్ క్వాలిటీ లెక్కించే మీటర్ పక్కనే 2 కంపెనీలకు చెందిన జనరేటర్లు ఉన్నాయని టీజీపీసీబీ సీనియర్ సైంటిస్ట్ తెలిపారు. ఒక్కోసారి గాలి ఎక్కువగా వచ్చినప్పుడు ఎయిర్ క్వాలిటీ లెవెల్స్ పడిపోతూ ఉంటాయన్నారు. జనరేటర్ల కారణంగానే సోమవారం మధ్యాహ్నం 431 AQI నమోదైందని చెప్పారు. భయపడాల్సిన పని లేదంటున్నారు. కానీ 230 కూడా డేంజరే. జనరేటర్ వల్ల అంత వచ్చిందంటే ఈ సమ్మర్ కదా, జనరేటర్లు ఎక్కువ వాడతారు, మరి అంత వచ్చే అవకాశం లేకపోలేదు వీళ్ళు చెప్పిన దాని ప్రకారం.